Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. దేవుణ్ణి తెలుసుకోవడం అంటే ఏంటి? అంటే కేవలం కొన్ని సిద్ధాంతాలు నేర్చుకోవడమేనా? జేఐ ప్యాకర్ తన క్లాసిక్ పుస్తకం నోయింగ్ గాడ్లో ఏమంటారంటే, ఇది అంతకు మించింది, ఇది మనల్ని పూర్తిగా మార్చేసే ఒక సంబంధం అంటారు. సో ఈరోజు విశ్లేషణలో ఆ ప్రయాణం అసలు ఎలా ఉంటుందో కలిసి చూద్దాం. ప్యాకర్ మన ముందు ఒక అద్భుతమైన చిత్రాన్ని ఉంచుతారు. ఒక్కసారి ఊహించుకోండి, ఒక వ్యక్తి బాల్కనీలో సురక్షితంగా నిలబడి కింద జరుగుతున్న ప్రయాణాన్ని చూస్తున్నాడు. ఇంకొక వ్యక్తి ఆ దుమ్ములో, ఎండలో, కష్టాల్లో నిజంగా ప్రయాణం చేస్తున్నాడు. చూశారా తేడా? ఇది విశ్వాసంలో మనం కేవలం ప్రేక్షకులుగా ఉండటానికి, చురుగ్గా పాల్గొనే ప్రయాణికులుగా ఉండటానికి మధ్య ఉన్న భారీ వ్యత్యాసాన్ని చూపిస్తుంది. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఈ ప్రశ్న మనలో ప్రతి ఒక్కరూ మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనం ఎక్కడున్నాం? ఆ బాల్కనీలో నిలబడి చూస్తున్నామా, లేక ఆ ప్రయాణంలో పాల్గొంటున్న యాత్రికులమా? ఈ రెండు రకాల ప్రశ్నల మధ్య ఉన్న తేడాను కాస్త గమనించండి. ఒకవైపు బాల్కనీలో ఉన్న వ్యక్తి ప్రశ్నలు ఎలా ఉన్నాయో చూడండి. ఇవన్నీ సిద్ధాంతపరమైనవి, మేధోపరమైనవి. కాని యాత్రికుడి ప్రశ్నలు చూడండి. అవి జీవితానికి సంబంధించినవి, ఆచరణాత్మకమైనవి, వాళ్ల మనుగడకు సంబంధించినవి. ఒకరికి ఇవి కేవలం మెదడుకు మేతలాంటివి, కాని ఇంకొకరికి ఇవి జీవన్మరణ సమస్యలు. ఇదే దేవుని గురించి తెలుసుకోవడానికి, నిజంగా దేవుని తెలుసుకోవడానికి మధ్య ఉన్న అసలైన వ్యత్యాసం. సరే, మరి ఈ యాత్రికుడు తెలుసుకోవాలని ఆరాటపడే ఆ దేవుడో ఎలాంటివాడో? కొన్నిసార్లు మన ఆధునిక ఆలోచనలు, మన ప్రపంచం దేవుణ్ణి చాలా చిన్నగా చేసి చూపించే ప్రమాదముంది కదా. కాని బైబిల్ వర్ణించే ఆయన అద్భుతమైన మహిమను ఇప్పుడు కాస్త పరిశీలిద్దాం. ప్యాకర్ ప్రకారం మన కాలంలో ఉన్న పెద్ద సమస్య ఇదే. మనం మనిషి గురించి, మన విజయాల గురించి గొప్పగా ఆలోచిస్తున్నాం, కాని దేవుణ్ణి మాత్రం చాలా చిన్నగా చూస్తున్నాం. ఆయన ఒక మంచి ఉదాహరణ చెప్తారు. మనం ఒక టెలిస్కోప్ను తలక్రిందులుగా పట్టుకుని దేవుణ్ణి చూస్తున్నాం, అందుకే ఆయనెంతో చిన్నగా, దూరంగా కనిపిస్తున్నాడు. ఎంత నిజం కదా! లేఖనాలు దేవుని గురించి మూడు ప్రాథమికమైన, అద్భుతమైన నిజాలు చెబుతాయి. ఒకటి, దేవుడు ఆత్మ. అంటే ఆయన ఏ ఒక్క ప్రదేశానికో పరిమితం కాదు. ఆయనెప్పుడూ ఎక్కడైనా మనతో ఉండగలడు. రెండు, దేవుడు వెలుగు. అంటే ఆయనలో ఎలాంటి చీకటి, ఎలాంటి పాపం లేదు. ఆయన నైతికంగా సంపూర్ణుడు. ఇక మూడవది, దేవుడు ప్రేమ. ఇదే ఆయన చేసే ప్రతి పనికి పునాది, ప్రేరణ. ఈ మూడు యాత్రికుడి ప్రయాణానికి మార్గనిర్దేశం చేసే నక్షత్రాల్లాంటివి. వావ్! ఒక్కసారి ఈ వాక్యం ఎంత శక్తివంతంగా ఉందో ఆలోచించండి. దేవుని అపారమైన గొప్పతనం ముందు ఈ భూమి, దానిమీదున్న మనమంతా మిడతల్లాంటి వాళ్లం. ఈ ఒక్క సత్యం తెలిస్తే చాలు, మన దృక్పథం, మన సమస్యల పట్ల మనకున్న ఆలోచనా విధానం పూర్తిగా మారిపోతుంది.
ఓకే, ఇంతటి అద్భుతమైన గొప్ప దేవుణ్ణి మనం ఎలా తెలుసుకోగలం? మన సొంత ప్రయత్నాలతో, మన తెలివితో ఇది సాధ్యమేనా? అస్సలు కాదు. ఈ మార్గం పూర్తిగా దేవుని కృపమీద, ఆయన మన్ని పిలిచే పిలుపు మీదే ఆధారపడి ఉంటుంది. యాత్రికుడి ప్రయాణానికి పునాది ఒక ముఖ్యమైన మాటలో ఉంది, ప్రాయశ్చిత్తం. ఇది కొంచెం పెద్ద పదంలా అనిపించొచ్చు, కానీ దీని అర్థం చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. పాపం వల్ల మనకు దేవునికి మధ్య దూరం ఏర్పడింది. దేవుని న్యాయం ప్రకారం ఆ పాపానికి శిక్ష ఉంది. కాని క్రీస్తు శిలువ మరణం ద్వారా ఆ శిక్షను ఆయనే భరించి దేవుని న్యాయమైన కోపాన్ని శాంతింపజేశాడు. దీనివల్ల మనకు దేవునికి మధ్య మళ్లీ సమాధానం సాధ్యమైంది. ఇది కేవలం పాపాలను తుడిచివేయడం కాదు, విరిగిపోయిన సంబంధాన్ని తిరిగి అతకడం లాంటిది. ఇక ప్యాకర్ ఈ విషయాన్ని ఎంత అందంగా చెప్తారంటే, కొత్త నిబంధన సందేశం మొత్తం మూడే మూడు మాటల్లో చెప్పాలంటే అది ప్రాయశ్చిత్తం ద్వారా దత్తత. అంటే ఆ ప్రాయశ్చిత్తం యొక్క అంతిమ లక్ష్యం కేవలం మనల్ని క్షమించడం మాత్రమే కాదు, మనల్ని దత్తత తీసుకుని ఆయన కుటుంబంలోకి ప్రేమగా స్వాగతించడం. మనం క్షమించబడిన అపరాధులం కాదు, ప్రేమించబడిన పిల్లలం. సరే, ఇదంతా బాగుంది. కాని దేవుణ్ణి నిజంగా తెలుసుకుంటే మన జీవితంలో అసలు ఏం జరుగుతుంది? మనలో కలిగే ఆ మార్పు, ఆ పరివర్తన ఎలా ఉంటుంది? ఇప్పుడు దాని గురించి చూద్దాం. దేవుణ్ణి తెలుసుకోవడం అనేది మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా తలక్రిందులు చేస్తుంది. ఒకప్పుడు అయ్యో అలా జరిగి ఉంటే బాగుండేది అని గత నష్టాల గురించి బాధపడేవాళ్లం. కాని ఇప్పుడు క్రీస్తును తెలుసుకోవడం అనే ఆ గొప్ప బహుమతి ముందు గతంలో మనం గొప్పవి అనుకున్నవన్నీ లాభాలైనా నష్టాలైనా అపోస్తలుడైన పౌలు అన్నట్టు చెత్తతో సమానంగా కనిపిస్తాయి. మన జీవితం ఎండిపోయిన నిగ్రహంతో కాకుండా చెప్పలేని అద్భుతమైన ఆనందంతో నిండిపోతుంది.
మరి దేవుణ్ణి నిజంగా తెలిసిన వారి జీవితంలో ఎలాంటి లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయో తెలుసా? దానియేలు గ్రంథం ప్రకారం చూస్తే, మొదటిది, వాళ్ళు దేవునికోసం గొప్ప శక్తిని కనబరుస్తారు. రెండవది, ఆయన కార్యం జరగాలనే పట్టుదలతో ప్రార్థించే శక్తిని కలిగి ఉంటారు. ఇక మూడవది, ఎలాంటి కష్టాలు శ్రమలు వచ్చినా సరే వాళ్లల్లో ఒక అచంచలమైన శాంతి, సంతృప్తి ఉంటాయి.
అయితే ఈ ప్రయాణమనేది ఒక గమ్యం చేరితే ముగిసిపోయేది కాదు. ఇది ఒక జీవితకాల ప్రయాణం. మనల్ని సర్వశక్తిమంతుడైన దేవుడు చెయ్యి పట్టుకుని నడిపించే ఒక అంతం లేని మార్గం. ఇప్పటివరకు మనం చూసిన ఈ గొప్ప కృప, ఈ అద్భుతమైన దేవుని స్వభావం, వీటన్నిటినీ చూశాక లేఖనం ఒక శక్తివంతమైన ప్రశ్న అడుగుతుంది. అలాగైతే వీటన్నిటి గురించి మనమేమందాము? అంటే దేవుడే మన పక్షాన ఉంటే మనకు వ్యతిరేకంగా నిలబడగలిగేదెవరు?
కాని అయినా సరే మనం చాలాసార్లు వెనక్కి తగ్గుతాం, ప్రయాణం చేయడానికి భయపడతాం. ఎందుకని? ప్యాకర్ అంటారు, అది మనం దేవుణ్ణి తిరస్కరించడం వల్ల కాదు, భయం వల్ల అని. ఈ కష్టమైన ప్రయాణంలో దేవుడు మనకు నిజంగా సరిపోతాడా, ఆయన మనల్ని ఆదుకుంటాడా అనే సందేహం, ఆ భయమే మనల్ని వెనక్కి లాగుతుంది. కాని ఆ భయానికి, ఆ సందేహానికి దేవుడిచ్చే సమాధానం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. మనం ఎక్కడ బలహీనంగా ఉన్నామో అక్కడే ఆయన బలం సంపూర్ణంగా బయటపడుతుంది. మన బలహీనతే ఆయన శక్తి ప్రకాశించడానికి ఒక అవకాశమన్నమాట.
కాబట్టి చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో మిమ్మల్ని వదిలేస్తున్నాను. మన ప్రయాణానికి దేవుడు నిజంగా సరిపోతే, ఆయన కృప మనకు చాలితే, ఇక మనం దేనికి భయపడాలి? మనం ప్రయాణికులుగా మారడానికి సిద్ధంగా ఉన్నామా? లేక జీవితాంతం ఆ బాల్కనీలోనే ఉండిపోవడానికి ఇష్టపడతామా? ఈ ఎపిసోడ్ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్నిటి కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.